ఒక ఊరిలో ఇద్దరు ధనవంతులైన అన్నదమ్ములు వుండేవాళ్ళు. వాళ్ళలో అన్న చాలా మంచివాడు. తెలివైనవాడు. నిజాయితీపరుడు. పదిమందికి మంచి చేయాలి, సహాయపడాలి, పైకి తేవాలి అనుకునేవాడు. తమ్ముడు అలా కాదు. విపరీతమైన ఆశ. ఎంత సంపాదించినా ఇంకా కావాలి అనుకునేవాడు. ఇద్దరి ఇళ్ళు పక్కపక్కనే వుండేవి. వాళ్ళకు ఒక పెద్ద మామిడి తోట వుంది. ఒకసారి పళ్ళు ఎలా కాసినాయో చూద్దామని ఇద్దరూ తోటకు పోయారు. మంచిగా కాసిన పళ్ళను చూసుకుంటూ పోతావుంటే దారిలో ఒక చోట కాలికి ఏదో తగిలింది. ఏందబ్బా అని చూస్తే భూమిలో తళతళా మెరుస్తూ పై భాగం కనబడింది. తవ్వి చూస్తే ఒక పెద్ద ఇత్తడి బిందె బయటపడింది. దానిలో ఒక రాగి రేకు వుంది. ఆ రాగి రేకు మీద “ఇది మామూలు బిందె కాదు. మాయ బిందె. ఇందులో ఏది వేసినా 100 రెట్లు అవుతాయని వుంది. అన్న ఆశ్చర్యపోతూ ఇది నిజమా కాదా అని పరీక్షించాలనుకుని ఒక కమ్మని మాగిన మామిడి పండు తెంపి ఆ బిందెలో వేశాడు. అంతే, మరుక్షణంలో అందులో నుంచి 100 మామిడి పళ్ళు జలజల రాలి కిందపడ్డాయి. అది చూసి తమ్ముడు సంబరంగా “ఇదేదో భలే వుందే. మనింట్లో వున్న బంగారమంతా ఇందులో వేస్తే ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. రాత్రికి రాత్రి అందరికన్నా ధనవంతులుగా మారిపోవచ్చు అన్నాడు. ఆ మాటలకు అన్న చిరునవ్వు నవ్వి “చూడు తమ్ముడూ! ఆశ మనిషిని ఉన్నత శిఖరాలకు చేరిస్తే దురాశ పాతాళానికి నెట్టేస్తుంది. ఇప్పటికే మనకు తిండికి, బట్టకు ఎటువంటి లోటు లేదు. నాలుగు కష్టపడకుండా వచ్చింది మనకెందుకు? కాబట్టి ఊరిలో ఒక ఉచిత భోజనశాల తెరుద్దాం. అందులోంచి రకరకాల రుచికరమైన ఆహార పదార్థాలు తయారుచేసి వచ్చిన వారందరికీ కమ్మగా కడుపునిండా అన్నం పెడదాం అని చెప్పాడు. తమ్ముడు అన్న మాటకు ఎదురు చెప్పలేక అప్పటికి సరే అన్నాడు. కానీ వాని మనసంతా మాయా బిందె చుట్టూనే తిరగసాగింది. మా అన్న పెద్ద పిచ్చోడు. గడ్డివాము దగ్గరి కుక్క తాను తినదు, ఇతరులకు తిననీయదు. బంగారం లాంటి అవకాశం చిక్కితే 10 తరాలకు సరిపడేట్లు సంపాదించాక దానాలు ధర్మాలు అంటూ తిక్కతిక్క మాటలు మాట్లాడుతున్నాడు. వీడు ఎప్పటికీ బాగుపడడు అనుకుని ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోయాక నెమ్మదిగా నిద్రలేచి అన్న ఇంట్లో దూరాడు. దేవుని గదిలో ఉన్న ఇత్తడి బిందెను అట్టహాసంగా చప్పుడు చేయకుండా తన ఇంట్లోకి ఎత్తుకొచ్చాడు. తనకు కావలసినంత సంపాదించి పొద్దున ఎవరూ లేవకముందే ఆ బిందెను తీసుకొని పోయి మరలా ఎక్కడిదక్కడ పెట్టేయాలి అనుకుంటాడు. ఇంట్లో చాలా విలువైన వజ్రాల హారం ఒకటి ఉంది. దాన్ని బిందెలో వేస్తే 100 హారాలు బయటకు వస్తాయి. వాటిని అమ్మితే మొత్తం ఊరినే కొనేయొచ్చు అనుకున్నాడు. సంబరంగా హారం కోసం ఇనుప బీరువా తెరిచాడు. అందులో ఒక ఎలక ఉంది. తలుపు తెరిచేసరికి అది అదిరిపడి బయటకు పరిగెత్తింది. ఆ కంగారులో అది ఇనుప బీరువా మీద నుంచి కాలు జారి చక్కగా పోయి కింద ఉన్న ఇత్తడి బిందెలో పడింది. అంతే, ఇంకేముంది, ఒక్క ఎలుక కాస్త 100 ఎలుకలుగా మారిపోయాయి. అవి ఒకదాని మీదకి ఒకటి ఎక్కుతూ బిందెలోంచి బయటకు వచ్చేటప్పుడు కొన్ని కాలు జారి మరల బిందెలో పడిపోసాగాయి. అలా పడిన వెంటనే కొత్తగా మరల 100 ఎలుకలు తయారవసాగాయి. చూస్తుండగానే ఒకటి కాస్త వందలు వేలయ్యాయి. ఇల్లంతా ఎలుకలతో నిండిపోసాగింది. అవి దొరికిందాన్ని దొరికినట్టు కరకర మురికి ముక్కలు చేయసాగాయి.
మంచాలు, దుప్పట్లు, బట్టలు, నగలు, ధాన్యం బస్తాలు, ఆఖరికి ఇంటి తలుపులు, కిటికీలు, స్తంభాలు అన్నీ పిండి పిండి సాగాయి. అంతటితో అవి ఆగలేదు. చుట్టుపక్కల ఇళ్ళ మీదకు కూడా దాడి చేశాయి. చూస్తుండగానే ఆ వీధంతా నిండిపోసాగింది. చిన్నోనికి ఏమీ చేయాలో తెలియక లబోదిబోమంటూ కట్టుబట్టలతో వీధిలోకి వచ్చాడు. ఊరివాళ్ళు ఇంత పెద్ద సమస్యను తీసుకొచ్చినందుకు కోపంతో చిన్నోడిని పట్టుకుని కిందామీదా వేసి చావగొట్టి గుంజ కట్టేశారు. అది చూసి పెద్దోడు ఎలా ఈ ఆపద నుంచి అన్నని, ఊరిని కాపాడాలని తెగ ఆలోచించాడు. అలా ఆలోచిస్తా ఉంటే ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది. వెంటనే ఒక పిల్లిని పట్టుకుని చిన్నోని ఇంట్లోకి దూరాడు. పరుగెత్తుకుని పోయి ఆ ఇత్తడి బిందెలో పిల్లిని వేశాడు. వెంటనే ఆ పిల్లులు ఒకటి పోయి 100 అయినాయి. వెంటనే ఆ ఇత్తడి బిందెని బోర్లా వేశాడు. పిల్లులు ఎగిరి ఎలుకల మీదకు దూకాయి. దొరికిందాన్ని దొరికినట్లు పట్టుకుని టకటకా తినేసాగాయి. కొద్ది గంటలు గడిచేసరికి వీధిలోని ఎలుకలన్నీ అయిపోయాయి. పిల్లులు తిని తిని కడుపులు లావై కదలకుండా ఎక్కడికక్కడ పడిపోయాయి. వాటిని పట్టుకుని ఊరికి దూరంగా ఉన్న అడవిలో వదిలేశాడు. ఇంట్లో ఉండే బంగారు వరహాలు తీసుకొచ్చి ఆ బిందెలో పోశాడు. వెంటనే జలజల రాలుతూ పెద్ద కుప్ప అయ్యాయి. అవన్నీ తీసుకొని పోయి చుట్టుపక్కల నష్టపోయిన వాళ్ళందరికీ ఇచ్చి తమ్ముడిని విడిపించాడు. ఈ మొత్తం సమస్యకు కారణమైన ఆ ఇత్తడి బిందెని తీసుకొని ముక్కలు ముక్కలుగా చేసి తలా ఒక దిక్కుకు విసిరి పడేశాడు.